Varikuntapadu మండల పరిషత్ కార్యాలయంలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాల స్థానికీకరణపై జరిగిన శిక్షణా తరగతులు ముగిశాయి. ఈ సందర్భంగా 2030 నాటికి ప్రపంచ దేశాలు సాధించాల్సిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను స్థానికీకరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూచించిన 9 లక్ష్యాలపై సర్పంచ్, పంచాయతీ కార్యదర్శి, సచివాలయ సిబ్బందికి అవగాహన కల్పించడం జరిగిందని ఎంపీడీఓ వేణుగోపాల్ తెలిపారు. మెరుగైన జీవనోపాధులు, ఆరోగ్యకరమైన నీటి సమృద్ధి, పచ్చదనం, పరిశుభ్రత, సుస్థిరమైన మౌలిక సదుపాయాలు, సుపరిపాలన, సామాజిక భద్రత వంటి అంశాలపై శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో EOPRD Nagurvali, APM Sudhakar, APO Azam Khan, శిక్షకులు శివ, సురేష్, సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, వెలుగు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ స్త్రీ ఆ కుటుంబంలో చదువుకున్న వ్యక్తి అయితే ముఖ్యంగా కాబట్టి అందుకనే మనకు విద్య
ద్వారా ఇంతవరకు మనం
గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మొట్టమొదటి భారతదేశంలో మహిళలకు సేవ చేసినది, ఎడ్యుకేషన్ విషయంలో డెవలప్ చేయడానికి వారు పాలు ఎక్కువ రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మహిళల్లో చైతన్యపరిచి వారి స్త్రీ పురుషులు మరి హెచ్చు తగ్గుల భావన ఉంటుంది, ఎందుకంటే జరుగుతుంది. అదేవిధంగా మరి రాజకీయంగా వారిని ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంలో భాగంగా మనం సస్టైనబుల్ గా వారిని ఇన్కమ్ జనరేటింగ్ చేసుకోవాలనే ఉద్దేశంతో మేము 2002లో కూడా సోషల్ కూడా కేటాయించడం జరుగుతుంది. ఈ విధంగా మనము మన యొక్క ప్రభుత్వ
ఆయన 2 నిమిషాలు.
న్యాయానికి సంబంధించి మరి ముఖ్యంగా ఈ డిపార్ట్మెంట్ ఎందుకంటే ముఖ్యంగా.